రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు Kotamreddy Giridhar Reddy, incharge mayor Poluboina Roop Kumar Yadav, B J P జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు, జనసేన నాయకులు పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డి, నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ తదితరులు పాల్గొన్నారు. సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి సూచించారు. అమ్మవారు ఆశీస్సులు ఉంటేనే ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా మెంబర్లుగా అవకాశం వస్తుందన్నారు. సాధారణ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా పనిచేయాలని కోరారు. పది మందితో ట్రస్ట్ బోర్డు కమిటీని వేశామని, ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులకు మెరుగైన సేవలను అందించాలని ట్రస్ట్ బోర్డు సభ్యులకు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సూచించారు.
కుటుంబానికి స్వీకరిస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారికి అమ్మవారి భక్తుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది కాకుండా గంటా రమణయ్య గారు ప్రముఖ కాంట్రాక్టర్, వారి సొంత నిధులతో నాలుగు కోట్ల రూపాయలతో వారి సొంత నిధులతో ఇక్కడ అన్నదాన సత్రం ఏదైతే ఉందో దాన్ని వారు కట్టిస్తారని మాట ఇచ్చారు. కానీ మంచి ముహూర్తాలు లేక ఇంకా ప్రారంభం కాల, అతి త్వరలోనే అది ప్రారంభమవుతుంది. ఆ వంటశాల నాలుగు కోట్ల రూపాయలు తన సొంత నిధులు అందించినటువంటి గంటా రమణయ్య గారు.
రాజరాజేశ్వర దేవస్థానాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి గత పదమూడేళ్లుగా అమ్మవారి దయతో, మీ అందరి దయతో శాసనసభ్యుడిగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నా. అష్టాదశ శక్తి పీఠాల ఆ యొక్క ప్రతిమను ఇక్కడ పెట్టి ఏ విధంగా ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు చేసింది అందరూ కూడా తెలుసు. అదేవిధంగా నరకాసుర వధ కార్యక్రమం అందరూ కూడా తెలుసు. ఇంకా ఇంకా కూడా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని చెప్పని అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు అన్ని రకాలు కూడా సహకరిస్తున్నారు. అంతేకాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు కోటి రూపాయలతో బంగారు ధ్వజస్తంభం ఒక పది రోజుల్లో పది రోజుల్లో పూర్తవుతుంది. ఆ యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అమ్మవారి భక్తుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది కాకుండా గంటా రామానాయుడు గారు ప్రముఖ కాంట్రాక్టర్ వారి సొంత నిధులతో నాలుగు కోట్ల రూపాయలతో వారి సొంత నిధులతో ఇక్కడ అన్నదాన సత్రం ఏదైతే ఉందో దాన్ని వారు కట్టిస్తారని మాటిచ్చారు. కానీ మంచి ముహూర్తం లేక ఇంకా ప్రారంభం కాల, అతి త్వరలోనే అది ప్రారంభమవుతుంది. ఆ వంటశాల నాలుగు కోట్ల రూపాయలు తన సొంత నిధులు అందించినటువంటి గంటా రామానాయుడు గారు కూడా వారి కుటుంబానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సందర్భంగా ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ ఏలూరు శిరీష మా ఇంటి ఆడపడుచు, ఏదైతే మిగతా ట్రస్ట్ బోర్డు సభ్యులు మా ఇంటి ఆడపడుచులు లేదా మిగతా నా తమ్ముళ్ళు వారందరూ కూడా నేను చెప్పేది, మీకు దేవుడు ఇచ్చిన అవకాశం. వేరే ఏ రకాల పదవులైనా రాజకీయ నాయకుల చేతుల్లో ఉంటాయి, కానీ దేవస్థానం చైర్మన్లు, మెంబర్లు దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతుంది, లేకుంటే సాధ్యమైన పరిస్థితి కాదు. మీకు ఒక చక్కటి అవకాశం ఈనాడు వచ్చింది. ఈ రోజు నుంచి రెండు సంవత్సరాల పాటు ఆ పదవిలో మీరు కొనసాగుతారు. రెండు సంవత్సరాల పాటు అంటే రెండు దసరా ఉత్సవాలు మీ చేతుల మీదుగా జరుగుతాయి. ఇది రాజరాజ సంబంధించినటువంటి ఆ యొక్క ఆశీస్సులుగా భావించండి. అంతేకాకుండా ఈ ఈరోజు నిజంగా చెప్పాలంటే ఏలూరు శిరీష గారిని ప్రత్యేక అభినందించాలి. కారణం ఏంటంటే నాకు తెలిసి ఈ అమ్మవారి దేవస్థానం పెట్టిన తర్వాత వంశపారంపర్య చైర్మన్ తప్ప ప్రభుత్వ పరంగా కేవలం ట్రస్ట్ మెంబర్ నుండి స్థానిక ఎమ్మెల్యేగా నేను సమన్వయం చేసుకోవడానికి నేను నా పేరుతో చైర్మన్ పెట్టుకున్నానని, ఈసారి అలా కాకుండా నేరుగా రాష్ట్ర దేవాదాయ శాఖే ట్రస్ట్ బోర్డు కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత వారిని చైర్మన్ ఎన్నుకోమని చెప్పింది. నాకు తెలిసి వంశపారంపర్య సంబంధం లేకుండా అంతకుముందు కేవలం సింగిల్ ట్రస్టీ, ఈ ట్రస్టీలో చైర్మన్ గా వంశపారంపర్య కాకుండా ఏలూరు శిరీష్ గారు. కాబట్టి ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ చైర్మన్ కానీ నేను మనం చేసేది ఏంటంటే, ఇదేదో హోదాగా పేరు తెచ్చుకోవాలి. అక్కడ ఏలూరు శిరీష్ గారిని వారు ఉన్నారు. కాబట్టి రాష్ట్ర
ఎంతో పేరుగాంచినటువంటి శ్రీ శిరీష గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, నూతనంగా ఏర్పడినటువంటి పాలకవర్గం భక్తుల మనసు చూరగొనేలాగా పనిచేయాలని, సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ ఆలోచనలు అయితే, ఏ ఆకాంక్షలతో అయితే పెద్దలు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి మీరందరూ పనిచేయాలని చెప్పి దేవస్థాన అభివృద్ధి
ధర్మకర్త పదవి స్వీకార ప్రమాణం. దురుద్దేశరహితుడైన దేవాలయ దేవాలయ అభివృద్ధియే దృక్పథంతో ఉంచుకొనుము ఉంచుదను. ఇందు మూలముగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. దావులూరి
ఎంతో పేరుగాంచినటువంటి శ్రీ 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 రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన వేదిక పెద్దలకు, ఉన్నటువంటి భక్తులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా దేవస్థానం చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన సోదర శిరీష గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, నూతనంగా ఏర్పడినటువంటి ఈ పాలకవర్గం భక్తుల మనసు చూరగొనేలాగా పనిచేయాలని, సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ ఆలోచనలు అయితే, ఏ ఆకాంక్షలతో అయితే పెద్దలు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు.
నేను మాట్లాడేసిన తర్వాత వన్ అవర్ వన్ అవర్ లేదా విజయవాడ టైం.
అపాయింట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరము చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగల వాడినని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చట్ట ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగల వారిని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఏలూరు శిరీష అను నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదేని కానీ నాకు
శిరీష అను నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయమే లేదు కానీ నాకు ఏ వ్యక్తి
దేవన అను నన్ను దానికి అను నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు.
విరోచని మేము వినియోగించి దేవాలయ అభివృద్ధి సక్రమంగా ఎంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం ప్రకారం.
ధర్మకర్తగా ఉండి ఎక్సర్షియో సభ్యునిగా నియమించిన కారణంగా ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.